Hello all, welcome back to my channel Mansi Little Things. ఈరోజు ఎందుకో సేమియా పులిహోర చేసుకోవాలని తినాలనిపించింది. So let's make semiya pulihora together, okay? So firstly నేను సేమియా ఒక కప్ అయితే తీసుకున్నాను. అందులో ఒక బౌల్ బౌల్లో వాటర్ బాయిల్ చేసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అవి బాయిల్ అయిపోయిన తర్వాత వాటర్, అప్పుడు సేమియా కప్ తీసుకొని వేసాను అనమాట. ఓన్లీ వన్ కప్పే వేసాను. వన్ కప్ వేసి అది కొంచెం అందులో సాల్ట్ వేసి, సాల్ట్ వేసిన తర్వాత కొంచెం బాయిల్ చేశాను. అది ఎంత ఉడికేంత వరకు బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బాయిల్ చేసుకున్న పక్కన దాంట్లో మనం ఎప్పుడైతే బాయిల్ చేసుకొని పక్కన వడగట్టేసి పెడతామో అందులో మనం కూలింగ్ వాటర్ కూడా వేయాలన్నమాట. కోల్డ్ వాటర్ కూడా వేస్తే కొంచెం ఎక్కువ ఉడకకుండా స్టాప్ అయిపోతుంది అనమాట. సో మనం బాయిల్ చేసేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకుంటాం కాబట్టి ఇందులో మనం చూసుకొని సాల్ట్ వేసుకుంటే ఇంకా బెటర్. ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న దాంట్లో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అంటే ఇప్పుడు బాయిల్ చేసే దాంట్లోనే సేమియా బాయిల్ చేసేటప్పుడే పసుపు వేసుకుంటారు చాలామంది. నాకు ఎందుకో అలా నచ్చలేదు. సో నేను ఏమంటారు తాలింపుల్లో తాలింపు వేసేటప్పుడు అప్పుడు వేసుకున్నాను అనమాట పసుపు. ఇప్పుడు వచ్చేసి మనం బాయిల్ చేసుకున్న దాంట్లో సాల్ట్ కలుపుకున్నాం. లెమన్ వచ్చేసి మీకు టేస్ట్ తగ్గట్టు, మీరు పులుపు ఎక్కువ తింటానంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదు కొంచెమే అంటే కనుక దానికి సరిపడా ఒక టూ త్రీ లెమన్స్ అయితే సరిపోతాయి. కొంచెం పెద్ద పెద్దవి, నా వచ్చేసి కొంచెం చిన్న సైజు ఉన్నాయి కాబట్టి నిమ్మకాయలు నేను చాలా తీసుకోవాల్సి వచ్చింది. సో నిమ్మకాయ సాల్ట్ కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని పోపుకి రెడీ చేసుకోవాలి. బాండీ పెట్టేసుకొని పొయ్యి మీద బాండీలో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీడిపప్పు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఆనియన్స్ కొంతమంది కలుపుకుంటారు, ఆనియన్స్ నేనైతే కలపలేదు. ఇక్కడ వచ్చేసి ఓన్లీ పోపు దినుసులు మాత్రమే వేసాను. పోపులు కొంచెం దూరగా వేరే వేగే సారీ దూరగా వేగాక అందులో నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి కూడా వేసాను. అవి రెండు కొంచెం వేగాక ఆ తర్వాత పసుపు కలిపాను అనమాట. పసుపు ఇక్కడ ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం పసుపు స్మెల్ రాదనుకొని నేను పసుపు ఇక్కడ ఫ్రై చేసుకున్నాను. అది మొత్తం బాగా ఫ్రై అయిపోయాక అక్కడ పక్కన పెట్టుకున్న సేమియాని ఇక్కడ కలిపేసుకోవాలి. కలిపేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. మనకి కొంచెం వేడివేడి దాని మీద మనకి అలా అతుక్కున్నట్టు అనిపిస్తుంది, కానీ చల్లారాక చాలా పొడి పొడిగా వస్తుంది అనమాట సేమియా పులిహోర అనేది. ఈ సేమియా పులిహోర అనేది ఎంతమంది తిన్నారు, ఎంతమందికి తెలుసు, అది ఎంతమంది దీన్ని ఇష్టంగా తింటారో లేకపోతే అబ్బా ఇవాళ ఏదో ఒకటి తినాలి అన్న ఇదిలో తింటారో కామెంట్ చేసేయండి. అంతే ఈ వీడియో. Bye bye.